ఓకే. మరి చాలా మంది నడుము నొప్పి ఉన్నప్పుడు కొన్ని రకాల ఎక్సర్సైజులు చేయకూడదు, ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి అని అంటూ ఉంటారు కదా, నిజంగా ఎక్సర్సైజుల్ని అవాయిడ్ చేయాలంటారా?
అంటే ఇక్కడ చాలా మంచి ప్రశ్న అడిగారు. అందరూ సహజంగా ఏంటంటే డాక్టర్స్ చెప్పేది కూడా పేషెంట్స్కి నడుము నొప్పి కానివ్వండి, మోకాళ్ళ నొప్పి కానివ్వండి, మెడలో నొప్పి ఉన్నప్పుడు నొప్పి మీద ఎక్సర్సైజ్లు కనుక చేసినట్లయితే ఆల్రెడీ అక్కడ ఇరిటేట్ అయి ఉన్న టిష్యూ ఉంది కాబట్టి ఆ నొప్పి మీద చేయటం వల్ల ఇంకాస్త పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆల్సో చుట్టుపక్కల ఉన్న కండరాలు కూడా కాస్త నొప్పి ఉన్నప్పుడు బాడీని సేవ్ చేయటం కోసం అనేసి కండరాలు కాస్త గట్టిగా అయిపోతాయి. ఉదాహరణకి మీరు గమనించారో లేదో, ఎప్పుడైనా నడుము నొప్పి వచ్చినప్పుడు లేదంటే ఏదైనా భుజం నొప్పి కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ ఏరియా వరకు మజిల్స్ అన్నీ కూడా కొంచెం టైట్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ జరిగేటువంటి టిష్యూ రిపేర్ చేసుకోవడం కోసమని బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా అక్కడికి ప్రొఫ్యూజ్గా వెళ్తుంది. ప్రొఫ్యూజ్గా వెళ్తున్నప్పుడు ఆర్గాన్ని సేవ్ చేయటం కోసము, డ్యామేజ్ జరగకుండా ఉండటం కోసము టిష్యూస్ బై నేచర్ అవి కాస్త స్ట్రెంగ్త్ అండ్ టైట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఆ విధంగా ఏంటంటే అక్కడ టైట్గా ఉండటం వల్ల మీరు ఆ స్టిఫ్నెస్ మీద ఎక్సర్సైజ్లు కనుక చేసినట్లయితే అప్పుడు ఆ రప్చర్ జరిగేదానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో.
హలో.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మి అండి, కాకినాడ జిల్లా అన్నవరం.
ఓకే లక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి.
నమస్తే లక్ష్మి గారు.
నమస్తే మేడం గారు, నాకు కాళ్ళు చేతులు తిమ్మిరి వచ్చి బ్యాక్ పెయిన్, తుంటి భాగం అది నొప్పులుగా ఉంటుంది మేడం.
రైట్, ఎప్పటి నుంచి ఉంటుందమ్మా అలా?
మే నెల నుంచి ఉంది మేడం. నాకు ఎసిడిటీ ప్రాబ్లం ఉంది మేడం.
ఓకే.
దాని టాబ్లెట్లు వాడుతున్నాను. అయినా ఇప్పుడు ప్రైవేట్ పార్ట్లోని అది మంటగా ఉంటుంది మేడం ఐదు నెలల నుంచి.
ఓకే.
మలమూత్రాలు వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంది, మంటగా ఉంటుంది.
బరువు ఎంత ఉంటారమ్మా? మీ వయసు ఎంత?
వయసు ముప్పై రెండు.
బరువు ఎంత ఉంటారు?
యాభై ఐదు మేడం.
ఏం పని చేస్తుంటారమ్మా?
హౌస్ వైఫ్ అండి, ఇంటి దగ్గర వంట చేస్తాను.
అవునా. సో కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇప్పుడు ఇంటి హౌస్ హోల్డ్ వర్క్స్ అనుకున్నాం కదా, రిపీటెడ్గా బట్టలు ఉతకడం కానివ్వండి, నేల తుడచడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అట్లాంటి సందర్భాల్లో కూడా ఇంజురీ జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఏమైనా రక్త పరీక్షలు లాంటివి చేయించుకున్నారమ్మా?
రక్త పరీక్షలు చేస్తే ఏం బాగానే ఉంది అన్నారు మేడం.
అందులో ఇన్ఫెక్షన్ కారకాలు ఏమైనా కనిపించినాయి అన్నారా?
అలా ఏం చెప్పలేదండి.
ఈ కండిషన్లో
ప్రైవేట్ పార్ట్స్లో మాత్రం చాలా
అదే అమ్మా, అంటే యూరిన్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా ఉన్నప్పుడు కూడా మీకు మూత్రంలో మంట రావటము, లేకపోతే ఇట్లా ప్రైవేట్ పార్ట్స్లో మంట, దురద, ఇలా వైట్ డిశ్చార్జ్ ఉండటం, ఇట్లాంటి రకరకాలుగా ఉండేదానికి అవకాశం ఉంటుందమ్మా. ఒకసారి complete urine analysis examination possibility ఉంటే అది చేయించుకోండి. దానిలో ఏంటంటే మీకు ఏమైనా ఇన్ఫెక్షన్ కారకాలు ఉన్నా కూడా తెలిసేదానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే అండి, రిపీటెడ్గా మనకి నడుములో నొప్పి రావడానికి కేవలం నడుము దగ్గర రీజనల్గా అంటే లంబార్ రీజియన్ స్పైన్కి రిలేటెడ్ ఇష్యూసే అయ్యి ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే.
కిడ్నీస్కి సంబంధించి కానివ్వండి, లేదు అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా, పెల్విక్ రిలేటెడ్ డిసీజెస్ ఉన్నా కూడా నడుములో లేదంటే నడుం చుట్టూ ఉండేటువంటి కండరాలు కూడా నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన కాలర్ చెప్పినట్టుగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో కూడా ఆవిడకి మెడ నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది, ప్లస్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని కారణాల వల్ల especially S T D, sexually related diseases ఉన్న వాళ్ళకి సిఫిలిస్ కానివ్వండి, గొనోరియా కానివ్వండి, ఇట్లాంటివి ఉన్న వాళ్ళల్లో కూడా కొన్ని సందర్భాల్లో నడుము దగ్గర నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి ప్రధానంగా. ఇంకోటి వెయిట్, ఒబేసిటీ కూడా కారణం అవ్వచ్చు అనమాట. So Urinary tract infection ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు ఫస్ట్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా నడుంకి నొప్పి రావటము, నడుంకి సంబంధించిన ఇబ్బందులు ఉండటం ఏమన్నా ఉన్నా కూడా అది త్వరగా తొలగిపోయేదానికి అవకాశం ఉంటుంది.
okay. ఓకే. ఇందాక కాలర్‌కి ముందు మనం అంటే బ్రేక్ ముందు మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదండీ. అంటే నడుము నొప్పి ఉన్నప్పుడు ఎటువంటి ఎక్సర్‌సైజులు చేయాలి, ఎక్సర్‌సైజుల్ని అవాయిడ్ చేయాలా అనేది టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. అయితే మీరు చెప్పారు కండరాలు అంటే మిగతా ఆర్గాన్‌కి డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి కండరాలు అనేవి అక్కడ స్టిక్ అవుతాయి కాబట్టి సో ఆహ్, ఎక్సర్‌సైజుల విషయం హ్మ్.
ప్రొటెక్ట్ చేసుకునే మెకానిజంలో భాగంగా ఏంటంటే మన కండ అవయవాల్ని అక్కడ నొప్పి జరిగింది, ఒక ఇన్ఫెక్షన్ జరిగింది, అక్కడ కొంత ఇబ్బంది అనేది జరుగుతుంది కాబట్టి మన బాడీలో పార్ట్స్ని ప్రొటెక్ట్ చేసుకునే విధంగా చుట్టుపక్కల ఉన్న కండరాలు కాస్త టైట్గా అవుతాయి, రిస్ట్రిక్ట్ అవుతాయి, రిజిడ్గా మారుతాయి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏంటంటే మూమెంట్ కాస్త రిస్ట్రిక్ట్ చేయటం వల్ల అక్కడ వచ్చిన ఇబ్బందిని మరింతగా ఎక్కువ కానికుండా మన శరీరం ఆన్ ఇట్స్ ఓన్ ప్రొటెక్ట్ చేసేదానికి ఒక మెకానిజం అది.
హ్మ్.
So అలాంటి సందర్భాల్లో కనుక మనం ఎక్సర్సైజ్లు చేసినట్లయితే, అంటే స్ట్రెచెస్ ఎక్కువగా ఆ చేతులు కాళ్ళు బాగా నడుము దగ్గర ఉంచి ఎక్సర్సైజ్ అట్లాంటివి కనుక చేసినట్లయితే కండరాలు బిగుతుగా ఉన్నాయి కాబట్టి అక్కడ మీరు పుల్ చేసిన తరుణంలో అది స్ట్రెచ్కి టేర్స్ జరిగేదానికి అవకాశం ఉంటుంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
So Say like మనకి రబ్బర్ బ్యాండ్ బాగా స్ట్రెచ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దానికి చిన్న ఇట్లా కొంచెం ఇంకొంచెం పుల్ చేయంగానే ఏమవుతుంది, వెంటనే కట్ అయిపోద్ది.
okay. హ్మ్. హ్మ్.
అలా డ్యామేజ్ జరగకుండా ఉండటం కోసము ఎక్సర్సైజ్ అనేది కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత, సో that అక్కడ చుట్టుపక్కల ఉండే కండరాలు, స్పైన్ చుట్టూ ఉండే కండరాలు కూడా కాస్త సాఫెన్ అవుతాయి, కాస్త రిలాక్స్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని యూజువల్లీ అలోపతి మెడికేషన్స్లో నడుంకి నొప్పి వచ్చినప్పుడు మజిల్ రిలాక్సెంట్ టాబ్లెట్స్ మెడికేషన్స్ ఎక్కువగా ఇస్తారు. సో దట్ ఆ మజిల్ రిలాక్సేషన్ వల్ల ఏంటంటే కాస్త పెయిన్ తగ్గే టాబ్లెట్స్తో non steroidal anti inflammatory drugs అని ఉంటాయి, వాటితో పాటుగా మజిల్ రిలాక్సెంట్ కాంబినేషన్లో ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో That pain తగ్గుతుంది అండ్ ఆల్సో మూమెంట్ ఈజీగా ఉంటుంది, రిస్ట్రిక్టెడ్ మూమెంట్ అనేది ఉండకుండా ఉండేందుకు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఆ క్రమంగా మెడికేషన్స్ తీసుకున్నప్పుడు నొప్పి తగ్గిన తర్వాత కొంత రెస్ట్తో పాటు కొంచెం మెయింటైన్ చేసినట్లయితే ఆ ఇన్ఫెక్షన్ కారకాలు మనం అనుకున్నట్టు ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేదా అరుగుదల ఉన్నా నడుము నొప్పి కారణం ఏదైతే ఉందో ఆ కారణానికి ట్రీట్మెంట్ తీసుకుంటూ క్రమంగా నొప్పి ఒకసారి కంప్లీట్గా అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ తగ్గింది అనుకున్నప్పుడు కండరాలన్నీ కూడా కాస్త స్ట్రెంథనింగ్ చేసుకునేటువంటి ఎక్సర్సైజులు కనుక చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ కూడా ఫాలో అవుతూ ఉంటే it gives a good result.
హ్మ్. హ్మ్. అంటే